ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, నలభై మంది విద్యార్థులకు ప్రమాదం, హాస్పిటల్లో పరిస్థితి దారుణం. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఉత్తరప్రదేశ్లో విషాదం చోటు చేసుకుంది. తేనెటీగల దాడికి నలభై మందికి పైగా విద్యార్థులు గాయపడ్డారు. ప్రత్యక్ష సాక్షులు తెలిపిన వివరాల ప్రకారం యూపీలోని ఆగ్రా జిల్లా బాహ్ ప్రాంతంలో మంగళవారం తేనెటీగలు విభృంచి విజృంభించాయి. ఓ పాఠశాల సమీపంలో ఓ చెట్టుపై నుంచి తేనెటీగ అకస్మాత్తుగా కింద పడింది. అక్కడే ఉన్న విద్యార్థులపై తేనెటీగలు ఒక్కసారిగా దాడి చేశాయి. ఈ ఘటనలో నలభై మందికి పైగా విద్యార్థులు గాయపడ్డారు. వారిలో ఆరు మంది చిన్నారులకు తీవ్ర గాయాలు కావడంతో ఆసుపత్రికి తరలించారు. పాఠశాల సిబ్బంది ప్రభావిత ప్రాంతాన్ని ఖాళీ చేయించారు. స్కూల్ భద్రతా వైఫల్యాన్ని నిరసిస్తూ తల్లిదండ్రులు పాఠశాల ఎదుట నిరసన తెలిపారు. అలాగే సిబ్బంది నిర్లక్ష్యం కారణంగా తేనెటీగలు దాడి చేశాయని వారు అన్నారు. పాఠశాల గేటు సమీపంలో తేనెతోట ఉందని తెలిసినా చర్యలు తీసుకోలేదని ఆరోపించారు. ప్రిన్సిపాల్ మంజురాణి త్యాగి మాట్లాడుతూ గాయపడిన విద్యార్థులను వైద్య రక్షణ కోసం బాహ్లోని కమ్యూనిటీ హెల్త్ సెంటర్లకు తీసుకువెళ్లామని, పాఠశాలను తాత్కాలికంగా మూసివేసినట్లు ఆమె తెలిపారు. Bah community health centre superintendent Jitendra Varma మాట్లాడుతూ ఆరుగురు పిల్లల పరిస్థితి విషమంగా ఉందని ప్రాథమిక చికిత్స చేసి ఎస్ఎన్ మెడికల్ కాలేజీ రిఫర్ చేసినట్లు తెలిపారు. ఇలాంటి latest updates అన్ని మీరు ముందుగానే పొందాలి అనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching friends.